నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరేంటండి?
నా పేరు కుప్ప విజయ్ కుమార్ అండి.
ఏ ఊరు సార్ మీది?
దోమలగుండం విలేజ్, బొల్లపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఏం మందు కొడుతున్నారు మిరపకి ఈరోజు?
మందు కొడుతున్నామండి.
ఏం కొడుతున్నారు సార్ మందు ఇవాళ?
కొద్దిగా తెగుళ్ళ లాగా లేదు కానీ టాల్సారును పరాజిత్తు ఈ రెండు కొడుతున్నానండి.
ఓకే.
ఈ రెండుతో పాటు కూడా జై మసాలా జై మసాలా కూడా కలిపి కొడుతున్నాను.
జై మొసాల్ అనేది ఎవరిదండి ఇది మందు?
ఈ కేసీపీ వాళ్ళది అని చెప్పారండి. కేసీపీ వాళ్ళదంటే జై మసాలా. అయితే నేను ఇప్పటికి రెండు సార్లు వాడాను. మరి చూస్తే మాత్రం కలకల్లాడుతుంది తోట. మరి అయితే ఒకసారి ఆపా, మళ్ళా రెండు సార్లు వాడిన తర్వాత నేను చూస్తేనే మళ్ళీ వాడాలనిపించి నేను మళ్ళీ తెప్పించానండి. తెప్పించి వాడుతున్నా ఇప్పుడు.
ఇది దేనికి దేనికి ఉపయోగపడుతుందండి?
చెట్టు పెరుగుద్దండి ముందు, పెరిగిన తర్వాత ఇంకెమ్మటే పూత వచ్చుద్ది. పూత వస్తుంది. పురుగు రాకుండా కనుక చూసుకుంటే పిండి అయితే పిండి సైజు కూడా పెరుగుద్ది.
ఓకే.
అయితే పురుగు చూసుకోనే బాధ్యత ఉండాలి. మరి పురుగు పురుగు రాని వల్ల నేను దానివల్ల కాయ కూడా ఎమ్మటే అయితే విపరీతంగా వచ్చింది బాగా.
ఇప్పుడు మీకు ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఎలా తెలుసండి, జై మొసాల్ గురించి?
జై మసాలా గురించి యూట్యూబ్ చూస్తున్నామండి. యూట్యూబ్ చూస్తుంటే నాదెల్ల బ్రహ్మయ్య గారు ఏందో మిరప గురించి చెబుతుండ్రు. ఎటు మిరప వేస్తుంటే ఒక్కోసారి దండకు వస్తుంది. సరే ఇది ఏందో చూద్దాం చూసా, చూస్తే బాగానే చెబుతుండో. దాంట్లో గగన్ గారి నెంబర్ ఒకటి వచ్చింది. ఆయన మాకు ఇంతకుముందు తెలుసు. ఏంది ఈయన ఇప్పుడు అకస్మాత్ కనపడుతుంది. పది సంవత్సరాల కిందట నాకు ఎకరానికి ముప్పై సంవత్సరాలు పండించిన వ్యక్తి అండి ఆయన. సరే ఎట్ట ఎట్ట వస్తుంది ఎట్ట పోద్ది అని నేను ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే వచ్చాడు. వస్తా వస్తేనే జై మసాలా తీసుకుని వచ్చిండు. ఇక అప్పటి వరకు తోట అంత బాగాలేదు కానీ ఆ జై మసాలా కొట్టిన తర్వాత మాత్రం ఫీల్డ్కి వస్తున్నాడు, చూశాడు చేను. నాది బాధ్యత అన్నాడు, నేను చెప్పిన పని చెయ్యి అని నాకు రెండు గుడ్లు ఇచ్చాడు. రెండు గుడ్లు ఎమ్మటెమ్మట కొట్టా. ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఏం చెప్తుంది మాకు కూడా చెప్పు మాకు కూడా చెప్పు అంటుండ్రు. సరే నేను వేసింది ఎకరం, ఎట్టొచ్చి ఎట్టబోద్దని నేను కొంతమంది చెప్పా, కొంతమందికి చెప్పలా. కానీ చూస్తే మాత్రం ఇది కలపాల్సిన మంది అని నాకు అనిపించింది.
ఇ- ఇవి ఎన్నిసార్లు కొట్టొచ్చండి ఇది?
ఇప్పుడు రెండు సార్లు కొట్టానండి ఎమ్మటెమ్మటి.
ఆ,
రెండు సార్లకే మూడున్నర అడుగులు వచ్చింది.
ఆ,
సు- గే- చుట్టూ గే- గే- గెట్లు అమ్మట అరకలు ట్రాక్టర్లు తిరిగి ఇరిగిపోయినాయి తప్ప మూడున్నర అడుగులు చెట్టు పెరిగింది.
ఉమ్, ఉమ్,
కానీ ఇంకా రెండు మూడు సార్లు కొట్టమంటుండ్రండి ఇది.
ఆ.
కొట్టాల.
ఓకే, అయితే ఇప్పుడు నాదెండ్ల బ్రహ్మ గారి వీడియో చూస్తూ ఉంటారు మీరు?
ఆ, అది చూడబట్టే నాకు ఈ జై మొసాల్ గురించి తెలిసింది.
ఉమ్, ఆ, ఆ,
లేకపోతే జై మొసాల్ గురించి తెలియదు.
ఆ, ఆయన వీడియోస్ ఫాలో అవుతుంటారు మీరు?
ఫాలో అవుతుంటే ఆయన ఏదో ఈ శాస్త్రవేత్త అని కూడా తెలిసింది దీని గురించి.
ఆ, ఆ.
మరి మహానుభావుడు అట్టటోళ్ళు ఉండబట్టి.